Hello guys, welcome back to Logical Mind Education YouTube channel. So ఈ రోజుతో మనము 50,000 అనే సబ్స్క్రైబర్ని మనం చేరుకున్నాము. కాబట్టి దీనికి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, అదేవిధంగా ప్రతి వ్యూవర్కి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అండ్ ఇప్పటి వరకు జరిగినటువంటి టెట్లలో కానీ డిఎస్సిలో కానీ మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెటీరియల్స్ ఏవి చదవాలన్న ఉన్న అయోమయంలో కూడా మీకు మంచి బుక్స్ అనేవి ఇవ్వడం జరిగింది అనమాట. So which covers third class నుంచి 10th class వరకు, అంటే ఈ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఈ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేస్తూ మీకు బుక్స్ అనేవి అందించడం జరిగింది. సో దానికి కూడా మంచి ఆదరణ వచ్చింది. ఓకేనా? ఈ 50,000 సబ్స్క్రైబర్ని పూర్తి చేసుకున్న సందర్భంగా మేము ఈ ఒక్కరోజు మీకు ఆఫర్ అనేది ఇద్దామని అనుకుంటున్నాము. సో ఏ కోర్స్ తీసుకున్నా సరే, యాప్లో ఏ కోర్స్ తీసుకున్నా సరే 50% ఆఫ్కే మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా బుక్స్ పైన కూడా మీకు 50% ఆఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలుగు బుక్ వచ్చేసి 125 రూపీస్కి రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ బుక్ వచ్చేసి మీకు 124 రూపీస్కి రావడం జరుగుతుంది. సైన్స్ బుక్ వచ్చేసి మీకు 175 రూపీస్కి రావడం జరుగుతుంది. అదేవిధంగా సోషల్ బుక్ కూడా మీకు 245 రూపాయలకి రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇవన్నింటి కూడా అదనంగా మీకు 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది, ఎందుకంటే డెలివరీ ఛార్జ్గా ఉండడం జరుగుతుంది. మీరు బుక్ ఆర్డర్ చేసుకున్నారంటే 3 to 4 డేస్లో మీకు డెలివరీ అవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా యాప్లో ఉన్నటువంటి ఏ కోర్స్ తీసుకున్నా సరే మీకు దాదాపుగా డిఎస్సి వరకు, టెట్ అండ్ డిఎస్సి వరకు మీకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ ఆఫర్ని అందరూ కూడా సద్వినియోగపరచుకుంటారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అండ్ అదేవిధంగా టెట్ రాసినటువంటి ఉపాధ్యాయులకు కానీ, అదేవిధంగా టెట్ రాసినటువంటి అభ్యర్థులు అందరూ కూడా, అండ్ డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులందరికీ కూడా మా యొక్క విన్నపం, ఈ అవకాశాన్ని మీరు అందరు కూడా ఉపయోగించుకొని మీ యొక్క ఉద్యోగ సాధనలో మమ్మల్ని కూడా చేర్చుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. And all the best, thank you.